శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం సింహరాశి వారి జాతకులు ఏప్రిల్ మాసం పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో మీకు జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. పనులన్నీ పక్కన పెట్టి చూడండి, లేదంటే నష్టపోతారు. ఏం జరగబోతుంది తెలియాలంటే వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది మనము ఏమాత్రం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకులకు ఫ్రెండ్లీగా ఉండే మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది. ఎవరితో అయినా సరే చిన్న పిల్లల్లాగా కలిసిపోతూ ఉంటారు. గర్వంగా ఉండడం అస్సలు ఉండదు. కొంతమంది పిలిస్తే తప్ప పలకరు. అలా కాకుండా ఈ రాశివారు పలకరిస్తే చాలండి, మనతో ఈజీగా కలిసిపోతారు. అలాగే ఫేస్ రీడింగ్ అంటే ఎదుటి వారి యొక్క ఫేస్ ని బట్టి వీరు ఎలాంటి వారు అనే మాటలు మనం ఎంతవరకు వినొచ్చు ఏంటి అనేది కూడా వీరికి చక్కగా అర్థమవుతుందని చెప్పేసి ఇక్కడ మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఎదుటి వారి మాటలు ఎంతవరకు తీసుకోవాలో వీరు అంతవరకే తీసుకుంటారు. ప్రతిదీ గుడ్డిగా ఫాలో అవ్వరు. సొంత నిర్ణయాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. వారి మాట వారే అంటే తప్పు కావచ్చు, ఒప్పు కావచ్చు. ఒకసారి తప్పు జరిగింది అనుకోండి, గుణపాఠంగా తీసుకుని రెండవసారి ఆ పొరపాటు జరగకుండా చూసుకుంటారు. అంతేకాని ఎక్కువగా వీరు వీరి సొంత నిర్ణయాల మీదే ఆధారపడుతూ ఉంటారు. సొంత కాళ్ల మీద స్వయంగా నిలబడాలి అని కోరుకునే వ్యక్తులుగా చెప్పడం జరుగుతుంది. అయితే ఈ మూడు రోజుల్లో రెండు రోజులైతే బాగా బిజీగా ఉంటారు. ఒక రోజు మాత్రం కాస్త విశ్రాంతి అనేది తీసుకోవడం జరిగింది. అంటే ఖచ్చితంగా విశ్రాంతి ఎందుకు తీసుకోవాలంటే వీరికి ఈ మధ్య చాలా బిజీగా ఉండడం వల్ల రేయింబవళ్ళు కూడా వీరికి శక్తికి మించిన కష్టం అనేది పడ్డం వల్ల కొంచెం శ్రమ భారం అనిపిస్తుంది. ఎందుకంటే వీరికి ఆశ అనేది ఎక్కువగా ఉంటుంది. మేము బాగా సంపాదించాలి, నలుగురిలో ఒక మంచి స్టేజ్కి రావాలి అనే తపన, తాపత్రయం వీరిని రేయింబవళ్ళు శక్తికి మించి కష్టపడేలాగా చేస్తుంది. అయితే ఈ మూడు రోజుల్లో శక్తికి మించిన సంపాదన కోసం ఎంతైతే కష్టపడ్డారో ఆ సంపాదన ఖచ్చితంగా చూస్తారు. అయితే ఇంకా ఒక్క మాటలో చెప్పాలంటే అంతకు రెట్టింపు సంపాదన చూసి వీరు చాలా సంతోషపడడం జరుగుతుంది. కాకపోతే వీరికి ఏమిటంటే ఈ మధ్య చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. సమయానికి తిండి తినకపోవడం, సమయానికి నిద్రపోకపోవడం వల్ల చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే గ్యాస్ ప్రాబ్లం కావచ్చు, చిన్న తలనొప్పి కావచ్చు, కాళ్ళు నొప్పులు కావచ్చు, ఈ మధ్య మిమ్మల్ని తరచుగా వేధించడం జరుగుతుంది. అయితే అనారోగ్య సమస్యల మీద కాస్తంత దృష్టి పెట్టండి. సమయానికి తిండి, నిద్ర చాలా అవసరము. ప్రత్యేక శ్రద్ధ మీ మీద మీరు తీసుకోండి. సంపాదించిన సంపాదన ఆరోగ్య సమస్యలు వస్తే అంతకు అంతా ఖర్చు అయిపోతుంది. ఈ విషయాన్ని గమనించుకోండి. కుటుంబంలో కూడా ఇందువల్ల గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. మీరు కాస్త ఉదయాన్నే లేచి చిన్న చిన్న వ్యాయామాలు, మెడిటేషన్ లాంటివి తప్పక చేసుకోవడం ముఖ్యము. ఆరోగ్యం మీద శ్రద్ధ ఉంటేనే జీవితంలో ఏది సాధించాలి అనుకున్నా ఇంకా మంచిగా సాధించే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశివారు ఈ రెండు రోజుల్లో ఏదైనా ప్రయాణాలు చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. నరదృష్టి అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. కావున ఈ యొక్క ప్రభావంతో చాలా రకాల సమస్యలు, ఇబ్బందులు, కొన్ని రకాల అనారోగ్య సమస్యలు కూడా ఈ రోజున ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పడం జరుగుతుంది. డబ్బులు చేసినా కూడాను అక్కడ డబ్బులు పెండింగ్లో పడిపోవడము, ఎవరికైనా డబ్బు ఇవ్వాల్సి వచ్చినా ఆ యొక్క డబ్బుకు సంబంధించి కొన్ని కొత్త సమస్యలు తలెత్తడము, ఎవరైనా ఇవ్వాల్సిన వాళ్ళు ఉంటే ఇవ్వకపోవడము, ఇలా నరదృష్టి ప్రభావం వల్ల మీకు కొన్ని సమస్యలు అయితే కానవస్తున్నాయి. నిరాశ చెందవద్దు. మీరు ఏమిటంటే ఏదైనా దేవాలయానికి అంటే శివాలయానికి వెళ్ళడం, సోమవారం పూట అయితే శివాలయానికి వెళ్ళండి. చాలా మంది సోమవారం రోజున శివాలయానికి వెళ్ళడం గమనించినట్లయితే ఎంతో భక్తులు వస్తారండి. ఎంతో మంది భక్తులు శివుణ్ణి ఆరాధిస్తుంటారు. మీకు ఉన్న కష్టాలు, సమస్యలు, నష్టాలు, ఇబ్బందులు అన్నీ కూడాను తగ్గే అవకాశం ఉందంటూ ఇక్కడ మనకి బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం చెప్పడం జరిగింది. శివుని యొక్క కాస్త విభూదిని ధరించడం, విభూది తెచ్చుకుని సోమవారం రోజున స్నానం చేసే నీటిలో కలుపుకుని ఒక చిటికెడు మీరు విభూది వేసుకుని స్నానం చేస్తే గనుక మీకు ఉన్న అనారోగ్య సమస్యల నుంచి లేదా మీ యొక్క ఇంటి మీద ఉన్న నరదృష్టి దోషాల నుంచి, నకారాత్మక శక్తుల నుంచి బయటపడతారు. అలాగే ఆవుకు కాస్త పూజ చేసుకోండి. ఆవుకు అరటి పండు పెట్టడము, కాస్త ఇంట్లో కూడా నిత్యం దీపారాధన చేసుకోవడం, మాంసాహారం కాస్త తగ్గించడం మంచిది. ఎందుకంటే ఈ రాశి వారు భోజన ప్రియులండి. మాంసాహారం చాలా వరకు వీరు తగ్గించడం వలన ఆరోగ్యం కూడా మెరుగుపడేందుకు అవకాశం లేకపోలేదు. ఈ స్థానంలో ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, పండ్ల రసాలు వంటివి ఎక్కువగా ఆహారంలో చేర్చుకోండి. మీ ఆరోగ్యం కుదుట పడుతుంది. మీకు తెలివితేటలు పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే వీరికి నిద్రలేమి సమస్య కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ నిద్ర కూడా చక్కగా పట్టడానికి ఇలాంటివి చేయడం వలన మీకు ఉపయుక్తంగా ఉంటుంది. తప్పనిసరి అంటేనే ప్రయాణాలు చేయండి. బండి మీద కానీ ఏదైనా కారులో కానీ వెళ్తున్నప్పుడు హెల్మెట్ పెట్టుకోవడం, ట్రాఫిక్ నియమాలు పాటించడం, సీటు బెల్ట్ పెట్టుకోవడం లాంటివి ఖచ్చితంగా ఈ జాగ్రత్తలు తీసుకోండి. లేదంటే ఈ ఒక్క రోజు కాస్త ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తే, అంటే సంతోషంగా గడిపితే, పిల్లలతో అవ్వచ్చు, భార్యతో భర్తతో కావచ్చు, ఇలా ఈ యొక్క అవకాశం ఉంటుందన్నమాట.
కుటుంబ సభ్యులతో కూడా ఏదైనా చెప్పుకోలేని మానసిక సమస్యలు ఉంటే వారితో షేర్ చేసుకోండి. తరచుగా ఫోన్ మాట్లాడమాకండి. కొంచెం ఫోన్స్ ఎక్కువగా చూడడం, ఎక్కువగా వాడడం, పదే పదే ఫోన్లో ఎక్కువగా ఉండడం ఇలాంటివి తగ్గించి ఫ్యామిలీతో బాండింగ్ అనేది పెంచుకునే ప్రయత్నం చేయండి. ఫ్యామిలీ ఖచ్చితంగా సపోర్టివ్గా ఉంటారు. ఇక ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగాలు రావడం కోసం, ప్రమోషన్స్ కోసం ఇలా పిల్లలకు కూడా మంచిగా ఎవరైనా విదేశాలకు పంపించే ప్రయత్నం చేస్తుంటే అక్కడ వాళ్లకు అవకాశాలు రావడం కానీ, వివాహానికి సంబంధించి వివాహం జరగడం, ఇష్టమైన వాళ్లతోటి ప్రేమించుకునే వాళ్లకు కూడా చాలా వరకు అనుకూలంగా ఉన్నది. సంతానం లేని వారికి ఖచ్చితంగా సంతాన భాగ్యం కనిపిస్తుంది. అప్పులు ఏదైనా ఉన్నా కూడా తీరిపోయి వీరు ఒకరికి అప్పులు ఇచ్చే స్థాయికి ఎదుగుతారని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారు ఏమిటంటే జీవితంలో చాలా వరకు కూడా వీరి అనుభవాలు వీరికి పాఠాలు ఇచ్చాయి. కాబట్టి వీరు జీవితంలో మంచి ఆలోచనలతో ముందుకు వెళ్లే అవకాశం ఉంది. చిన్న చిన్న దానాలు, చిన్న చిన్న సహాయ కార్యక్రమాలు ఏదైనా చేయండి. మీకు ఉన్న దానిలోనే తోచినంత ఎదుటి వారికి ఇవ్వాలి. ఇలా చేస్తే భగవంతుని అనుగ్రహం కలుగుతుంది. మీరు ఏదైనా సరే కాస్తంత తోచినంత సాయం చేయడంలో వెనకడుగు వెయ్యొద్దు. ఇలా చేస్తే మీ జాతక పరంగా ఉన్న కాస్తో కూస్తో ఏదైనా శని ప్రభావం కూడా తగ్గిపోతుంది. ఇక మీరు పట్టిందల్లా బంగారం అవడానికి అవకాశం ఉంటుంది. ఈ మూడు రోజులు ఈ విధంగా వీరికి బ్రహ్మాండంగా కలిసి వస్తున్నాయి. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ వాటి వల్ల మీరు ఎక్కువగా ఓవర్గా అయితే టెన్షన్ తీసుకోవద్దు. జాతక పరంగా దైవానుగ్రహం పుష్కలంగా ఉంది కాబట్టి ఎలా వచ్చిన సమస్యలు అలాగే వెళ్ళిపోతాయి. సో ఫ్రెండ్స్ చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.